రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు అనర్హుడని, తన రాజకీయ ప్రయోజనాలకు తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని వాడుకొని లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని దుష్ట ప్రచారం చేస్తున్నారని విశాఖ నగర మేయర్ గొలగాని హరి వెంకటకుమారి అన్నారు. అరిలోవా ప్రాంతంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి మందిరంలో మేయర్ గొలగాని హరి వెంకటకుమారి, శ్రీనివాస్ దంపతులు పూజలు చేశారు. తిరుమల వెంకటేశ్వర స్వామివారి లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిందన్న చంద్రబాబు వ్యాఖ్యలకు నిరసనగా పవిత్రత కోసం వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేశామన్నారు. ఈ సందర్భంగా నగర మేయర్ దంపతులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వంద రోజుల పాలనలో ప్రజలకు చేసిందేమీ లేదని, దీన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్న తరుణంలో తమ చేతగానితనాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీపై నెట్టేందుకు కల్తీ నెయ్యి వ్యవహారం తెరపైకి తెచ్చారని మేయర్ దంపతులు తెలిపారు.
ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాలలో ఒకటి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రపంచంలోని నలుమూలల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అనంతరం వే వేద పండితుల ఆధ్వర్యంలో తయారు చేసిన లడ్డూను ఆ స్వీకరిస్తే వాళ్ళు పునీతులవుతారని ఆనవాయితీ. అటువంటి లడ్డూ మీద ప్రధానంగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఆరోపణలు చేయడం, కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి వాడారని ఆరోపించడం చాలా దురదృష్టకరం. అంటే AndhraPradesh రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరి మనోభావాలను కూడా దెబ్బతీస్తున్నాయి ఆ మాటల ద్వారా. ఒక లడ్డూని తయారు చేయాలి అంటే, ఆ నెయ్యిని వాడాలంటే ఆ నెయ్యికి మూడు టెస్టులు చేస్తారు. ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాతే ఆ మిశ్రమ పదార్థాలతో ఏదైతే ఈ శనగపిండి ఉందో, నెయ్యి ఉందో, అలాగే పంచదార, ఈ ఈ జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటివి, ఇలాచి ఇలాంటివన్నీ మిశ్రమ పదార్థాలతో లడ్డు లడ్డూని ఒక పవిత్ర పండితుల ఆధ్వర్యంలో వాళ్ళే స్వయంగా తయారు చేస్తారు. అటువంటి పవిత్రతను ఈరోజు కల్తీ నెయ్యి వాడారని చెప్పడం చాలా దురదృష్టకరం.